ఈ లోకములో అందరి ఆలోచనలు, గురు ప్రపంచములో ఉన్నటువంటి మనుషులందరి ఆలోచనలు దేని మీద చెప్పండి? దేని మీద? డబ్బు, డబ్బు మీద, సొమ్ము మీదనే ఈ లోకంలో ప్రతి ఒక్కరి ఆలోచనలన్నీ కూడా ఏ విధము చేతనైనను డబ్బు సంపాదించాలి.
డబ్బు మీద, సొమ్ము మీద.
అవునా కదా? అందరికి ఇదే ఆలోచన. మనకు కూడా ఉన్నది, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి కూడా. ఎందుకంటే ప్రతిదానికి అవసరమైనది డబ్బు. అది దానికి కులం లేదు, మతం లేదు, ఏమి లేదు, అందరికీ అవసరమైనది డబ్బు. డబ్బు ఉంటేనే ముందుకి వెళ్ళేది. హల్లెలూయా. గమనించండి, అందరికీ అవసరం. అయితే ఈ డబ్బు సంపాదించాలని చాలా మంది ఎన్నో విధాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. బాగా సంపాదించాలంటే ఏమి కావాలంటే జ్ఞానము కావాలి. చాలా మంది ఈ ప్రపంచంలో జ్ఞానము కలిగినటువంటి వారు ఉన్నారు. అధికమైన జ్ఞానము ద్వారా ఎంతో సంపాదించినటువంటి వారు, గనులైనటువంటి వారు కూడా ఉన్నారండి. హల్లెలూయా. ఇక గమనించినట్లయితే మనుషుల యొక్క ఆలోచనలు ఒక్కొక్కరికి డబ్బు మీద ఉంటది, డబ్బు సంపాదించాలని ఉంటది. ఒక్కొక్కడికి పేరు సంపాదించాలని ఉంటది. గొప్ప పేరు సంపాదించుకోవాలి నేను ఈ భూమి మీద అని ఒక్కొక్కడికి ఉంటది. ఒక్కొక్కడికి అయితే ఆస్తి బాగా సంపాదించాలని ఉంటది. ఒక్కొక్కడికి పొలాలు సంపాదించాలని ఆలోచన ఉంటది. ఒక్కొక్కడికి అయితే బంగారము సంపాదించుకోవాలని ఉంటది. అయితే దేవుణ్ణి సంపాదించుకోవాలని ఎవరికి ఉండదు. హల్లెలూయా. అనేక రకరకాలైనటువంటి ఆలోచనలన్నీ కూడా ఈ భూ సంబంధమైనవన్నీ సంపాదించుకోవాలని ఉంటది. కానీ ఈ భూమిని మనలను సమస్తమును కలగజేసినటువంటి దేవుణ్ణి సంపాదించుకుందామని ఏ ఒక్కడు కూడా ఆలోచన చేయరండి. హల్లెలూయా. హల్లెలూయా. చూద్దాం, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే సామెతల గ్రంథంలో సొలొమోను సొలొమోను ద్వారా రాయించినటువంటి మాటలను మనము ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనములో చూసినట్లయితే అందరు పలకండి, జ్ఞానము సంపాదించుకొనుము,
జ్ఞానము సంపాదించు,
జ్ఞానం సంపాదించు,
బుద్ధి సంపాదించుకొనుము.
బుద్ధి సంపాదించు.
సంపాదించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ సొలొమోను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి మాటలు ఏమిటయ్యా అంటే, జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము అంటూ ఉన్నాడు. జ్ఞానము సంపాదించుకోవాలన్నా బుద్ధి కూడా సంపాదించుకోవాలి. బుద్ధి లేదనుకోండి ఎంత జ్ఞానం ఉన్నా వ్యర్థం. వీడికి బుద్ధి లేదురా అంటారు. ఎంత జ్ఞానం ఉంది కానీ వీడికి బుద్ధి లేదు అంటారు కదా, ఇంటూ ఉంటాం మనం. హల్లెలూయా.
అలాగే సామెతల గ్రంథంలో మూడో అధ్యాయం పద పదమూడవ వచనంలో ఉంటది, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు అని. హల్లెలూయా. అందరూ పలకండి, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. వాస్తవమే, కానీ ఏ జ్ఞానమై ఉన్నది ఇది? ఏ జ్ఞానం? లోక జ్ఞానమా, దైవ జ్ఞానమా? దైవ జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, కానీ లోక జ్ఞానమును సంపాదించిన వాడు ధన్యుడు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానం అవసరమే కానీ జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడే, కానీ అది ఏ జ్ఞానమై ఉండాలి? దైవ జ్ఞానమై ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి సంపాదించుకునే జ్ఞానమై ఉండాలి. దేవుణ్ణి సంపాదించుకున్నవాడు గొప్పవాడండి, ధన్యుడు. అందుకని మరొక వచనంలో ఆ సామెతల గ్రంథంలోని నాలుగు ఆరవ వచనంలో చూసినట్లయితే, జ్ఞానము విడవక ఉండిన ఎడల నిన్ను కాపాడుతుందంట. ఏ జ్ఞానం ఇది? దేవుని జ్ఞానం, దైవ జ్ఞానం. ఇదిగో జ్ఞానమును జ్ఞానమును సంపాదించుకున్నవాడు ఈ భూమి మీద నిరంతరం జీవిస్తాడు. అంతేకాదు, ఈ భూమిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏమవుతాడంటే నిరంతరం పరలోక రాజ్యంలో జీవిస్తాడు, దైవ జ్ఞానము సంపాదించుకుంటే. హల్లెలూయా. అలాగే మరొక వచనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే అక్కడ అందరూ పలకండి, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతిని సంపాదించుకో. హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ఫిలిప్పీ యొక్క సంఘానికి ఇదిగో అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. ఇదిగో క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైనా నీతిని సంపాదించుకో అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తును సంపాదించుకోవాలి, ఆయన నీతిని సంపాదించుకోవాలి. నీతిని సంపాదించుకున్నట్టయితే నువ్వు నిత్యము కూడా నిలిచి ఉంటావు. నిత్యము ఉండే ఆ పరలోక రాజ్యములో కూడా నీవు నిత్యము ఉండిపోతావండి. హల్లెలూయా. అయితే లోకంలో పరిగెడుతూ ఉన్నారు మానవుడు, మనుషులు. ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుడు సృజించినటువంటి మనుషులందరూ కూడా ఎలా ఉన్నారంటే ఆ సంపాదించుకోవాలని పరిగెడుతూ ఉన్నారు, కానీ దేవుణ్ణి సంపాదించుకుందాం ఆలోచన వాడికి లేదని గమనించండి. అయితే ఇక్కడ ప్రభు మరొక మాట చూద్దాం. మార్కు సువార్తలు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో ఏమంటూ ఉన్నాడంటే ప్రభు చెప్తూ ఉన్నాడు ఒక ఉపమానం. అందరూ పలకండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అంటున్నాడు. యేసు ప్రభు చెప్తున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాడి ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏమి ఉపయోగం? గమనించండి, దైవ జ్ఞానం లేకుండా దేవుణ్ణి సంపాదించుకోకుండా ఈ భూమి మీద సర్వలోకమును సంపాదించుకొని వాడి ప్రాణాలు పోగొట్టుకుంటే వాడికి ఏమి ఉపయోగం? వాడు సంపాదించినంత వాడితో తీసుకువెళ్ళగలడా? తీసుకెళ్ళగలమా? ఏమి ఎత్తకపోయేది. మొలతాడు కూడా కడిగేస్తారు, తీసుకుపోకూడదు నాయన. అవునా కదా? సమాధులు పెట్టేటప్పుడు మొలతాడు ఆ చేతి మీద ఏమైనా బంగారు బొంగరాలు బంగారాలు మొత్తము ఒలిచి ఒట్టి మట్టితో పంటలేసి మట్టితో కప్పివేస్తారు. గమనించండి. అందుకని ప్రభు అంటున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏమి ఉపయోగము? అవునా కదా? అయితే లోకంలో ప్రజలు చాలా మంది ఉన్నారు, ధనికులు ఉన్నారు, కోట్లకి పడగలెత్తిన వారు ఉన్నారు. వారి ఆలోచన ఇంకా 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 సంపాదించాలని, ఇంకా ఇంకా సంపాదించాలని పరిగెడుతూ ఉన్నాడు. మానవుడు నిద్ర లేకుండా సంపాదన సంపాదించాలని ఆలోచనలు చేసి జ్ఞానము ద్వారా ఎంతో ఎన్నో విధాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు ఒక సర్వలోకమును సంపాదించుకొని వాడి ప్రాణాలు పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనం అంటూ ఉన్నాడు.